ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇక పెన్షనర్లకు కూడా ఒక అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందనమాట. వాటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఇక తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వర్తింపజేయాలి. తెలంగాణలోని ఉద్యోగోపాధ్యాయులందరికీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వర్తింపచేయాలని, ఇక ఏజీటీలకు, టీచర్లకు, ఎమ్మెల్సీలకు మరియు ఎలక్షన్ ఓటు హక్కు ఇవ్వాలని, వీటిని సాధించుకోవడం కోసం నూట ఎనిమిది రోజుల పాటు ఫలహార దీక్ష చేసినట్లుగా మార్కోడ్ కాంప్లెక్స్ పరిధిలో ఎంపీపీ ఎస్ జాక పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ మహమూద్ తెలపడం జరిగిందనమాట. అయితే గతంలో పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కోసం రెండు వేల ఇరవై ఒకటి రోజుల పాటు ఒంటిపూట ఆహారం స్వీకరిస్తూ దీక్ష చేసినట్లుగా ఆయన గుర్తు చేశారు. తెలంగాణ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడం వల్ల ఈసారి నూట ఎనిమిది రోజులు పలహార దీక్ష చేస్తున్నట్లు తెలిపడం జరిగిందనమాట. దీనిపైన దృష్టి సాధించిన చాలని మనకు సీఎం కే మన సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళాలని ఇక అన్ని సంఘాలు కూడా తీసుకువెళ్తున్నాయి. ఇక త్వరలోనే ఇక పాత పెన్షన్ స్కీమ్ పైన ఇక మనకు ఒక శుభవార్త రానున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇది ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ అండి.